తెలుగుదేశం పార్టీ పైన దాడులు మొదటి రోజు నుంచి ఎంత అరాచకం అండి. భయభ్రాంతులు చేయడం, ప్రజావేదిక, దాంతో ప్రారంభమైంది విధ్వంసం. 1350 మంది కార్యకర్తల పైన కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టడం. కడాన మీరు చూస్తే రాజధాని రైతులు ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్. నిన్న పులివెందుల్లో నాగమ్మ మాదిగమ్మాయిని చంపేస్తే మన అనిత, రాజు వీళ్ళంతా అక్కడికి పోతే, ప్రొటెస్ట్ చేయడానికి పోతే వాళ్ళందరిపైన దాడులు, అరెస్ట్ ముందు రానియకుండా చేశారు. కాదు చెలో పులివెందుల ప్రోగ్రామ్ ఇచ్చి వెళ్ళారు. వెళితే ఎస్సీల పైన ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెడతాడు ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి. ఏమనాలి ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను. నీకు ఎవడిచ్చాడు ఈ అధికారం? కనీసం చట్టం ఏముంది అనే పరిజ్ఞానం కూడా లేకుండా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తున్నారంటే, నేను అందుకే ఒక మాట చెప్పాను, భవిష్యత్తులో హెచ్చరిస్తున్న తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి ప్రతి ఒక్క కేసు సమీక్షిస్తాం, తప్పు చేసిన పోలీస్ ఆఫీసర్లు కూడా శిక్షిస్తామని మరొకసారి హెచ్చరిస్తున్నా. నిన్న నేను వస్తే నా మీద కేసులు పెట్టే పరిస్థితికి వస్తే అంటే నేను రాకూడదనే మీ ఉద్దేశం. అంత మునుపు నేను విశాఖపట్నం వస్తే రానియకుండా చేసి కోర్టులో చీవాట్లు పెట్టారు వీళ్ళకు. రాజ్యాంగంలో నాకు ఇచ్చిన హక్కు, నేను ఎక్కడికైనా వెళ్తా, నేను నేరం చేస్తేనే నీ యొక్క పరిధి, నేరం చేయనంత వరకు నేను వస్తే నువ్వు అడగడానికి. చలో ఆత్మకూరులోనే ప్రారంభమైంది. మా ఇంటికి గేట్లు తాళ్లు కట్టినప్పుడు చెప్పా, భవిష్యత్తులో ఈ తాళ్లే మీ మెడకు ఉరి తాళ్ళు అవుతాయి, జాగ్రత్తగా ఉండమని ఆ రోజే హెచ్చరించా. మన రవి, బీటెక్ రవి ఎంత దారుణం అండి. ఆయన ఏదో పెద్ద ఇంటర్నేషనల్ స్మగ్లర్గా ఆయన బెంగళూరుకు వచ్చాడు. బెంగళూరు నుంచి పోలీసులు బయట ఉన్నారంటే సరే ఇక్కడ ఎందుకులే అని చెప్పి చెన్నైకి వెళ్తే, చెన్నైలో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దగ్గరికే పంపించి అక్కడి నుంచి మనిషి మనిషిని వెతికి ఈయన్ని పట్టుకుంటారు. ఆయన టెర్రరిస్టా? ఎక్కడికి పోతాడు? పులివెందులకే వస్తాడు. పులివెందుల అరెస్ట్ చేయండి. దేని మీద అరెస్ట్ చేశారు? ముందు మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనుకున్నాం. కాదంటే ఎప్పుడో కేసు ఉందంట, అది ఈరోజు అరెస్ట్ చేస్తారంట. అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇష్టానుసారంగా బెదిరించి అతన్ని చేశారు. కనీసం ఉందా తన ఉందా ఈ ముఖ్యమంత్రికి? ఒక ఎమ్మెల్సీ, మీ నియోజకవర్గంలో ప్రత్యర్థి, అలాంటి అభ్యర్థి పైన సిగ్గు చరణం లేకుండా, మానవత్వం లేకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు చేస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు ఒక అహంభావం, ఎవడేం చేస్తాడని. నీ అహంభావాన్ని సాగనివ్వని నేను హెచ్చరిస్తున్నా, గుర్తుపెట్టుకో. నేను కూడా ఆ మార్గం అనుకుంటే అడుగు బయట ఇంట్లో నుంచి వేసేవాడు కాదు. ఈ విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు తిరిగాడు రాష్ట్రం అంతా. తిరిగావాడు నేను? అనుకోండి తిరిగేవాడు నువ్వు? తిరగనిచ్చేవాడినా? కా. ప్రజాస్వామ్యానికి గౌరవించా, నీకు కాదు నేను ఇచ్చింది గౌరవం. ఆ హుందాతనంతో మేము ప్రవర్తించాం, నువ్వు హుందాతనంతో ప్రవర్తించడం లేదు.